3, 2, 1, 0.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా కావలిలో గురువారం గ్రంధి యానాదిశెట్టి రెండవ వర్ధంతిని ఘనంగా నిర్వహించి నివాళులర్పించారు. యానాదిశెట్టి కుమార్తె ఏఎంసీ చైర్మన్ అలేఖ్యతో పాటు కుటుంబ సభ్యులు, అభిమానులు పెద్ద సంఖ్యలో విచ్చేసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అందరూ కూడా ప్రతి ఒక్కరిలో కూడా ఆయన ఒక మంచి స్థానాన్ని, సుదీర్ఘ స్థానాన్ని ఏర్పరచుకున్న వ్యక్తి. ఆయనే మా అందరికీ కూడా మార్గదర్శకులు. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరగాల్సిన కార్యక్రమం అనుకోని కారణాల వల్ల అన్న రాలేకపోయారు. ఈరోజు కావలి పట్టణంలో ఒక సర్వీస్ చేయాలన్నా తన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఏదన్నా ఇబ్బందికర పరిస్థితులు ఎటువంటి ఎదురైనా కానివ్వండి, ఒక సేవ చేయాలంటే ఇట్లానే చేయాలని అందరికీ కూడా ఒక ఆదర్శప్రాయంగా ఉన్న వ్యక్తి.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు కావలి మాజీ మున్సిపల్ చైర్మన్ గారు అయినటువంటి గ్రంధి యానాదిశెట్టి గారి రెండవ వర్ధంతి కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలకి, బడుగు బలహీనులకి, అదేవిధంగా పేద ప్రజలకి ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రజాసేవే అతని జీవితంగా గడిపినటువంటి గ్రంధి యానాదిశెట్టి గారిని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో పార్టీలకు
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా STV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.